ఉదయాన్నే లేచి టిఫిన్ ఏం పెట్టారని హాస్టల్ కిందకి వెళ్తే ఏమో మరమరాలు మిక్చర్లాగా అయితే తయారు చేసి పెట్టేశారు. ఫస్ట్ టైం తిన్నా ఇలాగ.
సో మళ్ళీ డే అయితే స్టార్ట్ అయింది. టెంపుల్కి వెళ్ళి పొద్దున్నే ఈరోజు ఎర్లీగా అయితే స్టార్ట్ అయ్యా. సో అండ్ ఆఫీస్లో ఈరోజు తొందరగా వెళ్తే అంత షాక్ ఏమి అవరు, కానీ ఎర్లీగా వచ్చినట్టు ఉంటుంది ఫస్ట్ టైం లాగా. అండ్ చూద్దాం ఈరోజు ఏమన్నా వింతల విశేషాలు ఏమైనా జరుగుతాయని. సో ఈ రోడ్డు వచ్చేసి యథావిధిగా ఎప్పుడు వెళ్ళే రోడ్డే, బల్కంపేట రోడ్డు. ఇక్కడ ఉమ్ములు కానీ ఏమన్నా అవేంటి పాన్ పరాగ్, గాంజా ఇలాంటివన్నీ నమిలి ఊసేస్తూ ఉంటారు కొన్ని కొన్ని ప్లేసుల్లో. అండ్ ఇప్పుడైతే బస్సు మనకి తొందరగా దొరికితే బాగుండు. ఇక్కడ వరకు వచ్చేసరికి ఇది డ్రైనేజీ అంతా అలాగా ఉంటుంది. అండ్ ఈ మొక్క మాత్రం మొత్తం తడి ఎక్కువ ఉంటుంది, అంటే ఇదంతా డ్రైనేజీ వాటరే. డైలీ దాటుకుని వెళ్ళాలి. మేబీ చికెన్ షాప్ వాడు అనుకుంటా ఇవన్నీ కడుగుతాడు. సో ఎలా అయితేనే ఈరోజు ఎర్లీగానే వచ్చాం ఈ సత్యమాల సెంటర్ కాడికి. కానీ బస్సే ఏ టైంకి వస్తుందో తెలియదు. అండ్ ఇటు నుంచి వెళ్తే అమీర్పేట్ మెట్రో అనే మాట, కానీ బస్సు రావటం చాలా టైం పట్టుద్ది. ఆ మియాపూరు, బోరబండ, కూకట్పల్లి ఈ బస్సులు ఎక్కువ వెళ్తాయి. కానీ నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, బస్సు రావటానికి అయితే దాదాపు ఒక అరగంట గంట అయితే పట్టేస్తుంది. అప్పుడే ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అయిపోయింది, ఇంకా బస్సు అనేది రాలా. మా వచ్చినాయి జనత్ నగర్ మియాపూర్ ఎక్స్ప్రెస్. ఇది దాదాపు నాలుగో బస్సు నేను వచ్చినప్పటి నుంచి. ఈ బస్సు తప్పించి ఇంకేది రాలా. ఇలాంటి ఎర్ర బస్సులే తేగలుగుతున్నా. ఇది ఇదో టెన్ హెచ్, ఇది మనకి పాస్ ఎలా ఉండదు, ఎందుకు వచ్చినా ఉపయోగం ఉండదు. అండ్ మనకు కావాల్సింది టెన్ హెచ్, ఇలాంటి వీటిలో గ్రీన్ కలర్. ఇది మెట్రో ఎక్స్ప్రెస్. ఇది వచ్చేసి మనకు కావాల్సింది గ్రీన్ అండ్ రెడ్ ఉంటుంది, జనరల్ అది, ఆర్డినరీ. స్ట్రీట్ డాగ్ వర్సెస్ పెంచుకునే కుక్కల, ఆ రెండు చూడండి ఎంత అలా ఉన్నాయి పాపం. దాని బతికి దానిది, దీని బతికి దీన్ని. సో దాదాపు బస్సు వచ్చి ఒక థర్టీ మినిట్స్ అయితే అవుద్ది. ఇది జాయిగా ఇప్పుడిప్పుడే ఫుల్ అవుతా స్టార్ట్ అయింది. రొటీన్ సిగ్నల్ ఎప్పుడు ఉండే రొట్టగొట్టడి కిందనే ఉంటుంది. హెవీగా ఉంటారు బస్సులో. ఈ బస్సులు ఏమో ఎత్తు ఎక్కేటప్పుడు అయితే ఆగిపోతాయి. ఈ బస్సులతో, ఎలక్ట్రిక్ బస్సులతో ప్రాబ్లం అదే, ఓవర్లోడ్ కింద జనాలు ఎక్కేస్తారు. మ్యాక్సిమం చూసుకోవచ్చు. Kindly request to Sajjanar sir, ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళే టైం అప్పుడు బస్సులు హెవీగా ఉంటాయి, క్రౌడ్ ఎక్కువ ఉంటారు. కానీ ఈ బస్సులో ఇంకెక్కడా ప్లేస్ లేదు. వాడు ఏమో లోపల జరగమంటాడు.
సో దయచేసి ఆఫీస్ టైమింగ్స్ ఎప్పుడైనా బస్సులు అయితే పెంచండి. ఎందుకంటే ప్రజలు ఇబ్బంది పడతాం తప్పించి ఏమీ ఉండదు. టైంకి ఆఫీసులకి వెళ్ళాలి ప్రతి ఒక్కరు. మ్యాక్సిమం చూడండి స్టాప్లో ఎంతమంది ఉన్నారు. ఇది టెన్ హెచ్ బస్. ఇది సంవత్సరానికి రెండు సార్లు టికెట్ రేట్లు పెంచడం కాదు, దాదాపు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్స్ ఎలా ఉండాలో మీకే తెలుసు. అలాంటిది డైలీ నాది ఇలాంటి బతుకనే చెప్పాలి. ఒక బస్సు ఎక్కాలంటే ఎంత భయంకరంగా ఉంటుందంటే ఆ క్రౌడ్ చూసి నిజంగా కరోనా టైంలో చాలామంది చనిపోయిన అంటారు కదా, ఎవరు చనిపోలే, ఎంతమంది క్రౌడ్ అయితే ఉన్నారనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా విజిట్ చేసి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో ప్రయాణించండి. మీకైతే మీడియా ముందు ఫ్రీగా తీసుకుంటారు. అంటే ఒక ఫోటో ఒక వీడియో కోసం యాక్చువల్గా మీరు ఫ్రీ ఆఫ్ అట్మాస్ఫియర్లో తీసుకుంటారు. కానీ ఇక్కడ క్రౌడ్ చూస్తుంటే ఇది యూసఫ్గూడ చెక్ పోస్ట్ స్టాప్ అది. అండ్ ఈ స్టాప్లో కూడా ఇంతే మంది జనం. ఇది భూలోకంలో ఉన్న నరకంలో అనిపిస్తుంది మనకైతే ఇలాంటి ట్రావెల్. దయచేసి ఆఫీస్ టైమింగ్స్లో అయినా బస్సులు అయితే పెంచండి. ఎందుకంటే ఆ టైమింగ్ తర్వాత టెన్ టు తర్వాత ఇంకెవరు ఉండరు. మ్యాక్సిమం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎక్కువ బస్సులు వస్తే బెటర్. స్టాప్లో ఎక్కువ మంది జనం ఉన్నారని తెలిసి ఇది ఇక్కడ ఆపాడు ఒక్క ఆవిడని దింపడానికి, చూసుకోవచ్చు. సో ఆంధ్రాలో రాజకీయాల కోసం వాడుకునే సైబర్ టవర్స్ అయితే అదే. ఇక్కడ సిగ్నల్ పడిందంటే దాదాపు టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పట్టేది ఇది మనం అటే పక్క వెళ్ళడానికి. సో అటు సైడ్ వెళ్తే గచ్చిబౌలి, ఇటు సైడ్ వెళ్తే ఆల్విన్, మియాపూర్ అటు సైడ్ వెళ్ళిపోతుంది. ఇక్కడికి లాస్ట్ స్టాప్ కాబట్టి బస్ అంతా ఫ్రీ అయిపోయింది. To be continued after office తర్వాత కలుద్దాం. ఇక్కడితో అయితే ఆఫీస్కి వెళ్ళి వర్క్ అయిపోయాక ఈవినింగ్ నుంచి మళ్ళీ ఆ జర్నీ కూడా చూపిస్తా ఈవినింగ్ టైం ఎలా ఉంటుందో.
సో ఫైనల్గా ఆఫీస్ అయిపోయే టైంకి నాకు సెవెన్ అయిపోయింది. ఈరోజు చాలా లేట్ అయిపోయింది. దాని బస్ కోసం వెయిటింగ్. బస్ అయితే నా ముందు ఒకటి వెళ్ళింది, ఇంక ఇది ఎప్పటికి వస్తుందో తెలియదు. ఇప్పుడే త్రీ బస్సులు అయితే లోపలికి వెళ్ళినాయి. అవి లైటింగ్ కనిపిస్తుంది కదా, అవి వచ్చేటానికి మరి ఎంత టైం పడద్దు. సో బస్సు వస్తే ఇలా వరుసనే వచ్చేస్తాయి, ఒకదాని తర్వాత ఒకటి. దీని వెనకాల ఇంకొకటి ఉంది, వీడు ఆపుతాడు వెళ్ళిపోతాడు. సో ఎగ్జాక్ట్గా ఇక్కడ నుంచి సిగ్నల్ దాటుకొని హైటెక్ సిటీ వెళ్ళేంత వరకు మనకి ఫుల్ ట్రాఫిక్ ఉంటూనే ఉంటుంది.
అండ్ వీకెండ్ సాటర్డే ఒకటే ఫ్రీ టైమ్గా ఉంటుంది, మిగతా అన్ని డేస్ ఇలాగే కొంచెం క్రౌడ్, ఈ ట్రాఫిక్, సౌండ్ పొల్యూషన్ ఇవన్నీ ఇరిటేటింగ్ అనిపిస్తాయి. ఇది వచ్చేసి గూగుల్, ఇది గూగుల్ ఆఫీస్, ఇది వెస్ట్రన్ పేరల్. ఇదంతా ఒక బ్లాక్ దివ్యశ్రీ ఒమేగా అని. ఈ బ్లాక్లో కొన్ని కంపెనీస్ ఉంటాయి, IT companies. Hyderabad అంటే డబ్బు ఉంటేనే ఫుల్ ఎంజాయ్, డబ్బు లేకపోతే ఏదో బతికి. ఇదైతే కొత్తగా న్యూ కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. అండ్ ఇది హైటెక్స్ రోడ్, ఇది లెఫ్ట్ సైడ్ మనకి హైటెక్స్ అది కనిపిస్తుంది. సో మార్నింగ్ ఎంత క్రౌడ్ అయితే ఉన్నారో సేమ్ నేను ఎక్కిన కాడ ఫ్రీ ఉంటుంది. అక్కడ నుంచి హైటెక్ సిటీ వచ్చేంత వరకు ఇది ఇదే సేమ్ ఫుల్ క్రౌడ్. ఎప్పుడూ అంతే. ఇది ఒక సిగ్నల్, ఇది హైటెక్స్.